ఇక ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
Thank you all very much. This is great. These are our friends. We have thousands of friends on this.
America అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ నుంచి పోటీ చేసిన డొనాల్డ్ ట్రంప్ గెలిచేశాడు. కమలా హారిస్ను చిత్తు చేసి రెండోసారి అధ్యక్ష పీఠం ఎక్కనున్నాడు ట్రంప్. అమెరికాకు నలభై ఏడవ అధ్యక్షుడిగా త్వరలో బాధ్యతలు స్వీకరించనున్నాడు ట్రంప్. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ మూడు వందల పన్నెండు సీట్లలో విజయం సాధించగా కమలా హారిస్ రెండు వందల ఇరవై ఆరు సీట్లలో పరిమితమయ్యారు. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై కాగా మొత్తం స్థానాలు ఐదు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయి. ట్రంప్ గెలుపుతో రిపబ్లికన్ పార్టీలో సంబరాలు అంబరాన్నంటాయి. కాగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరున బుధవారం ట్రంప్ జాతినుద్దేశించి ప్రసంగించారు. అమెరికా ఇలాంటి విజయం ఎన్నడూ చూడలేదని అన్నారు. అధ్యక్ష ఎన్నికల యుద్ధంలో రిపబ్లికన్లు శాయశక్తులా పోరాడారని కొనియాడారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇండియన్ అమెరికన్ సత్తా చాటారు. ఆరుగురు ఇండో అమెరికన్లు సెనేటర్లుగా ఎన్నికయ్యారు. దీంతో ప్రతినిధుల సభలో ఇప్పటి వరకు ఐదుగురున్న ఇండియన్ అమెరికన్స్ ఈసారి ఆ సంఖ్య ఆరుకు పెరిగింది. శ్రీ తానేదార్, రాజా కృష్ణమూర్తి, రో ఖన్నా, డాక్టర్ అమీ బెరా, ప్రమీలా జయపాల్ మరోసారి విజయం సాధించారు. వారితో పాటు న్యాయవాది అయిన సుహాస్ సుబ్రహ్మణ్యం వర్జీనియా పదవ కాంగ్రెషనల్ డిస్ట్రిక్ట్ నుంచి డెమోక్రటిక్ పార్టీ తరపున గెలుపొందారు. కాగా అమెరికా ప్రతినిధుల సభకు జరిగిన ఎన్నికల్లో మొత్తం తొమ్మిది మంది ఇండో అమెరికన్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకోగా ఆరుగురు మాత్రమే విజయాన్ని సొంతం చేసుకున్నారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్తో చర్చలకు సిద్ధమని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అన్నారు. ఎన్నికల్లో విజయానికి ట్రంప్ను అభినందించారు. ట్రంప్ను ధైర్యశాలిగా అభివర్ణించారు. సోచీలో శుక్రవారం ఆయన ఒక కార్యక్రమంలో మాట్లాడారు. వైట్ హౌస్లో తొలి విడతలో ట్రంప్ అన్ని వైపుల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొన్నారని పుతిన్ అన్నారు. యుక్రెయిన్తో యుద్ధానికి ముగింపు పలకాలని ట్రంప్ అనడంపై స్పందిస్తూ కనీసం దృష్టి పెట్టాల్సిన అంశమిదని రష్యా అధ్యక్షుడన్నారు. రష్యా యుక్రెయిన్ మధ్య సుదీర్ఘ యుద్ధం కొనసాగుతోంది. రష్యా రాజధాని మాస్కోను లక్ష్యంగా చేసుకుని యుక్రెయిన్ పదిహేడు డ్రోన్లను ప్రయోగించినట్లుగా రష్యా అధికారులు పేర్కొన్నారు. రామెన్స్కోయ్, కొలోమెన్స్కీ జిల్లాలతో పాటు మాస్కోకు నైరుతి దిశలో ఉన్న డొమోడెడోవో నగరంలో పన్నెండు డ్రోన్లను ధ్వంసం చేశామని మేయర్ సొర్గి సోబానియన్ తెలిపారు. ఈ డ్రోన్ దాడుల కారణంగా మాస్కోలోని డొమోడెడోవో, జొకోవో విమానాశ్రయాలను తాత్కాలికంగా మూసివేయాల్సి వచ్చిందని పేర్కొన్నారు. ఈ దాడుల కారణంగా ప్రాణ నష్టం జరగలేదని, క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నామని తెలిపారు.